Hi friends, welcome to my channel Sri Reddy వరల్డ్కి. మా అబ్బాయి వాళ్ళది స్కూల్లో టూర్ ఉంది. సో టూర్కి పంపించమంటే తక్కువ మంది వెళ్తున్నారని పంపించలేదు Hyderabad టూరు. సో దానికి పనిష్మెంట్గా మా అబ్బాయిని మేము తీసుకెళ్ళవలసి వస్తుంది టూరు. ఆ స్కూల్ వాళ్ళు ఏం తిప్పారో తెలియదు కానీ వీడు మా చేత డబుల్ లిస్ట్ ఇచ్చాడు. అందుకని రాజమండ్రి వచ్చాం. మా మేనల్లుడు, మా అబ్బాయి Hyderabad తీసుకెళ్ళాలి కదా టూర్కి. సో అందుకని రాజమండ్రి రైల్వే స్టేషన్కి వచ్చాము. నైటు మా ట్రైన్ ఏంటంటే నైట్ 9 o'clockకి కాకినాడ నుంచి వస్తుందండి. సో ఆ ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం మేము. ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మర్చిపోవద్దు. ఎందుకంటే మా అబ్బాయి ఇచ్చిన ఇంత పెద్ద లిస్ట్ మీరు చూద్దరు కానీ వీళ్ళు ఎంత అల్లరి చేశారో, వీళ్ళని ఎలా భరించామో. సో మేము మాట్లాడుతూ మాట్లాడుతూ మన ట్రైన్ కూడా వచ్చింది. ఇది మొత్తం ఏసీ కోచ్ అండి, ఇందులో రిజర్వేషన్స్ ఏమీ లేవు. మాది B6, wait చేస్తున్నాం దానికోసం. ట్రైన్ అయితే కొన్ని కొన్ని ట్రైన్ అయితే ఫుల్గా క్లౌడ్ ఉంటున్నాయి అండ్ ఏసీ ట్రైన్లు కొన్ని నీట్గా కూడా ఉండట్లేదు. ఈ ట్రైన్ ఏంటంటే కొంచెం బయట నుంచి అయితే చాలా నీట్గా కనిపిస్తుంది, లోపల కూడానే. మరి మా భోగి ఎలాగుందో చూడాలి. ఈ ట్రైన్లో అయితే రిక్వెస్ట్ చేయాలండి, ఎందుకంటే 2 పై సీట్లు ఇచ్చాడు, ఒకటేమో మిడిల్ ఇచ్చాడు. చిన్న బాబు ఉన్నాడు కదా, వాడితే ఇబ్బంది అయిపోద్ది. ఎవరినైనా రిక్వెస్ట్ చేయాలి, ఇస్తే ఓకే హ్యాపీ, లేదంటే బాబుని పైన పడుకోబెట్టి మనం కాపలా కాయాలి. ట్రైను ఆగింది, ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎక్కుతున్నాము లగేజ్తోని. మా వాడు బ్యాగ్స్ తెస్తున్నాడు. సో మాది ఏంటంటే 48 సైడ్ అప్పర్ ఒకటి, 58, 59. ఇది కూడా పైన వచ్చిందండి, ఒకటేమో మిడిల్ వచ్చింది. సో మేము రిక్వెస్ట్ చేస్తే కాకినాడ నుంచి నలుగురు బయలుదేరారంట, వాళ్ళు ఒకళ్ళు రాలేదు. సో వాళ్ళు ఏంటంటే టికెట్ క్యాన్సిల్ చేయలేదు, వాళ్ళ సీట్ మాకు ఇచ్చారు. అది కూడా ఏంటంటే కింద సీట్ ఇచ్చారు మాకు. ఇంకా మధ్యలోనేమో మా మేనల్లుడిని పడుకోబెట్టి వాడు పడిపోకుండా దుప్పటి కట్టాను. నేను మార్నింగ్ నుంచి ఏంటంటే వీళ్ళు సదరడం, వీళ్ళన్నీ చక్కబెట్టడం, ఇంక ఇవే సరిపోయింది. సో ఇప్పుడు కూర్చున్న ట్రైన్లో కింద విండో ప్లేస్లో కూర్చుని శుభ్రంగా ఇప్పుడు సేమియా పులిహార తింటున్నాను. నిజంగా వాళ్ళకి thanks చెప్పాలి. సీట్ ఇచ్చారు, ప్లస్ ఏంటంటే కింద బెర్త్ ఇచ్చారు. అది చాలా హ్యాపీగా ఉంది మాకు.
ఇప్పుడు ఏంటంటే Hyderabad దిగాలి. దిగిన తర్వాత డిసైడ్ అవుతాం. వాడు ఇచ్చిన లిస్ట్ ఏంటంటారా, ఒకటి వండర్ వరల్డ్కి తీసుకెళ్ళాలంట, రెండో స్నో వరల్డ్కి, సాలార్జంగ్ మ్యూజియంకి, సుధా కార్ మ్యూజియంకి, చార్మినార్ దగ్గర కంపల్సరీ ఫోటో తీసుకోవాలంట. ఓన్లీ చార్మినార్ ఏంటంటే ఫోటో కోసం వెళ్ళాలి మేము వెళ్ళి తీసుకుని. తర్వాత ఏమో మీకు తెలిసిందే కదా, పిల్లలు రెస్టారెంట్లో ఇది అది అలాగా అంటారు. అందుకని నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. Next video. So morning లేసారు వీళ్ళందరినీ, ఒక్కొక్కరిని లేపాను, వీళ్ళు అయితే లేగలేదు. Hyderabad వస్తుంది దాంట్లో ఒక్కొక్కరు ఎగ్జైట్ అయిపోయి మరీ లేచిపోయి రెడీ అయ్యి బ్రషెస్ చేసేసుకుని ఇంకో రెడీగా కూర్చుని ఉన్నారు. ఎంత బేగా స్టేషన్ వస్తుంది, మనం బయటకు వెళ్దామని. ఇప్పుడు స్టేషన్లో దిగిన తర్వాత మేము డిసైడ్ చేస్తాం. ఎందుకంటే బయటకు వెళ్ళాక టూర్ బస్సెస్ ఉంటాయంటే ఏసీవి టూర్ బస్సెస్ వాడు ఏమేమి తిప్పుతాడు ఏంటి, అసలు ఫ్రైడే ఉన్నదా లేదా అని అడుగుతాం. ఫ్రైడే టూర్ బస్సెస్ ఉన్నాయంటే కనుక టూరు మొత్తం Hyderabad tour అంతా తిరగడానికి వెళ్ళిపోతాం. శనివారం వచ్చి వండర్ వరల్డ్కి వెళ్తాం. ఒకవేళ కనుక ఫ్రైడే లేదు అంటే కనుక వండర్ వరల్డ్కి చెల్లాలి ఇంటికి వెళ్ళిపోయి లగేజ్ అక్కడ పెట్టి వండర్ వరల్డ్కి వెళ్తాం. మొత్తానికి ట్రైన్ దిగాము. ట్రైన్ అయితే చాలా నీట్గా ఉంది. వాష్రూమ్స్ అన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి. క్లౌడ్ కూడా నిజంగా చెప్పాలంటే చాలా తక్కువ ఉన్నారు. సో మేము ఇదేంటంటే 10వ నెంబర్ ప్లాట్ఫామ్లో దింపింది. ఇప్పుడు మేము 1లోకి వెళ్ళాలి. 1లోకి వెళ్ళి బయటకు వెళ్ళి టిఫిన్ చేసేసి, ఎందుకంటే పిల్లలు కదా 7 అయిపోతుంది, వీళ్ళకి ముందు టిఫిన్ పెట్టేసి ఆ తర్వాత వీళ్ళు టిఫిన్ తినే లోపల టూర్ ప్యాకేజ్ ఏమున్నాయి అన్నది కూడా ఆలోచించుకుని, ఒకటి టూరా లేదంటే వండర్ వరల్డ్. వీడియో స్కిప్ చేయొద్దు, లైక్ చేయండి. పిల్లలు చూస్తున్నారు కదా, వీళ్ళు కూడా తిరగడానికి వచ్చారంట Hyderabad. వీడు ఫస్ట్ టైం ప్యాంట్ వేసుకున్నాడు, అలాగే ఫస్ట్ టైం కూడా ట్రైన్ ఎక్కడం. నాకు నైట్ అంతా భయం వేసింది, వీడు మధ్యలో పడుకున్నాడు ఎక్కడ పడిపోతాడో ఏంటి అని. కానీ పడిపోలేదు, బాగానే పడుకున్నాడు. వీడికి ప్యాంట్ అలవాటు లేక ఎప్పుడు హాఫ్ ప్యాంట్ వల్ల వాడు ప్యాంట్తో ఇబ్బంది పడుతున్నారు. అందుకని మా చిన్నిగడు వాడు ప్యాంట్ పైకి ఎత్తుతున్నాడు స్టేషన్లో 2-3 సార్లు. సో మేము ఏంటంటే 10వ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి ఎక్సలేటర్ ఎక్కడ ఉంది అని చెప్పి అడిగి ఎదుర్కొంటూ వచ్చి ఇప్పుడు ఎక్సలేటర్ ఎక్కి 1వ నెంబర్ ప్లాట్ఫామ్కి వెళ్తాం. ఎందుకంటే సూట్ కేసు మోయలేము, చాలా వెయిట్ ఉంది. పిల్లలు కదా, ఆ పిల్లల మందులు వాళ్ళ బట్టలు ఇవన్నీ పెట్టవలసి వచ్చింది.
టూర్ పంపిస్తుంటే యాతన ఉండకపోను, టూర్ పంపక చాలా యాతన అవుతుంది. ఇప్పుడు ఇంకా అంత యాతన ఏమి తెలియలేదు. వెళ్ళాక చూడాలి వీళ్ళు ఎలా అల్లరి చేస్తారో. ఇంకే వీళ్ళు చెప్పింది మనం వినాలి తప్ప మనం చెప్పింది వీళ్ళు వినరు. ఇంగో ఒక్కొక్కడు ఎంత ఎగ్జైట్గా ఉన్నారంటే అంత ఎగ్జైట్గా ఉన్నారు. వీళ్ళిద్దరూ కాసేపు మాట్లాడుకుంటే ఇద్దరు కలిసిపోయి మాట్లాడుకుంటున్నారు, బాగానే ఉంటున్నారు. లేకపోతే ఇద్దరు గొడవ పడుతున్నారు, ఆడు ఈయన్ని కొట్టాడని, ఈడు ఆడిని కొట్టాడని. ప్రజెంట్ అయితే ఇదే నడుస్తుంది. ఇంకా ముందు ముందు ఏం జరుగుతుందో చూడాలి. మొత్తానికి 1వ నెంబర్ ప్లాట్ఫామ్కి అయితే వచ్చేసాం మేము. ఇంకో చూస్తున్నారా, ఆడో చిన్న బ్యాగు, వీడో చిన్న బ్యాగు. ఎందుకు వీళ్ళ బ్యాగులు ఏమి లేవు. ఆడ బ్యాగులోనేమో ఫోన్లు, ఛార్జర్లు, వీడి బ్యాగులో వాటర్ బాటిల్, మందులు, మళ్ళీ వీళ్ళకి బ్యాగులు. 1 ప్లాట్ఫామ్కి వచ్చాం. రాగానే ఇంకా మా వాళ్ళు ఏంటంటే ఇక్కడ కేఎఫ్సి ఉంది, కేఎఫ్సీకి వెళ్ళిపోదాం, కేఎఫ్సీకి వెళ్ళిపోదామని. ఎర్లీ ఎర్లీ మార్నింగ్ అంట మా వాళ్ళకి. బయటికి వెళ్ళి టిఫిన్ చేద్దాము, కేఎఫ్సీలు గట్రా వద్దు అని చెప్తున్నాను. ఒకడికైతే కేఎఫ్సి, ఇంకోడేమో ఐస్ క్రీమ్స్ అంట. అడుగు రొంప ఉంది, ఇంకా వండర్ వరల్డ్ ఉంది, స్నో వరల్డ్ ఉంది. వీళ్ళకి రొంపలు జ్వరాలు రాకుండా ఉంటే చాలు అని నేను చూస్తుంటే వీళ్ళకి ఐస్ క్రీమ్స్ కావాలంట. మొత్తానికి బయటకు వచ్చాము. సో ఇప్పుడు రోడ్డు మీదకి వెళ్ళాలి, ఎందుకంటే అక్కడికి వెళ్ళి టిఫిన్ చేసేసి టూర్ ప్యాకేజ్ ఏమున్నాయో తెలుసుకుని అప్పుడు అక్కడి నుంచి క్యాబ్ బుక్ చేసుకుంటాం. క్యాబ్ కానీ ఆటో కానీ, ఎందుకంటే ఆటో అయితే కొంచెం అన్ని దగ్గరలో ఆపుతుంటాడు కొంచెం, అంటే మనం రిక్వెస్ట్ చేస్తే. క్యాబ్ ఏంటంటే అంత బేగా ఆపడం లేదు. అందుకని వీళ్ళు కూడా ఏంటంటే ఆటో అయితే కొంచెం చూడడానికి కూడా వీళ్ళకి బాగుంటుంది. అలా కారులో చూడడానికి బాగోదని కాదు, ఆటో అయితే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. ఇగో ఆడు ముందు వెళ్ళిపోతున్నాడు, వీడు వెనకాల వెళ్ళిపోతున్నాడు. వీడు నా పక్క నుంచి ఏంటంటే, అత్త వాళ్ళు నన్ను తీసుకెళ్తలేదు ఎందుకు, వాళ్ళు ముందు వెళ్ళిపోతున్నారు ఎందుకు, ఇంక ఇది.
మొత్తం టూర్ ప్యాకేజ్ ఇలా ఉందండి. ఏసీ బస్ అంట. కొన్ని కొన్ని ప్లేసెస్ ఏంటంటే దూరం నుంచి చూపించేస్తాడు. ఒక 7 ప్లేసెస్ మాత్రం తీసుకెళ్తాడు. బిర్లా మందిరం ఇవన్నీ తీసుకెళ్తారు. 500 ticket per head. అయితే ఫ్రైడే లేదు, ఓన్లీ సాటర్డే సండేనంట వీళ్ళ టూర్ అయితే. ఇంక మేము ఒకళ్ళ దగ్గర అడిగాము. ఇంకా అడిగేసి ఏం డిసైడ్ అయ్యామంటే, వద్దు ఇవాళ వండర్లాకి వెళ్ళిపోదాం, మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి బ్యాగులు అక్కడ పెట్టి ఫ్రెష్ అప్ అయిపోయి, మా సిస్టర్ వాళ్ళ చిన్న పాప ఉంది, దాన్ని కూడా కుదిరితే తీసుకుని వెళ్దాం అని అనుకుంటున్నాం. చూడాలి వాళ్ళు వస్తారా రారా అన్నది. మొత్తానికైతే క్యాబ్ బుక్ చేసుకోలేదు, ఆటో బుక్ చేసుకున్నాం. Thank you for watching. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.